నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా పేరు గుత్తుల గోవిందరావు మేడం. మేము తూర్పుగోదావరి జిల్లా ఉప్పలగుప్తం మండలం గొల్లవెల్లి ఆదిశంకరాచార్య ధ్యానాశ్రమం నుంచి వచ్చాం. ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ధ్యానం, ఇక్కడ భోజన వసతి కానీ, వాష్రూమ్లు కానీ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా అద్భుతమైన అమృతాహారాన్ని అందిస్తున్నారు.
సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
మీ పేరు సార్?
హర్షవర్ధన్ శ్రీనివాసమ్మ. ఈ 11 రోజులు ఒక పండగలాగా అనిపిస్తుంది. చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది.
ఇవాళ అన్నప్రసాదంలో మధ్యాహ్న భోజనం ఏమి ఇచ్చారు?
ఏది అని చెప్పలేము, అన్నీ బాగున్నాయి ఇక్కడ. ఏది తిన్నా కూడా అమృతంలాగా ఉంటుంది.
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే, అందరికీ నమస్కారం. ఇక్కడ భోజనాలు చాలా సూపర్గా ఉన్నాయి. మనం ఏ పెళ్ళికి వెళ్ళినా ఇంత మంచి భోజనాలు దొరకవు. పప్పు, సాంబారు, స్వీటు, పెరుగు, చట్నీ, ఊరగాయ అన్నీ పెడుతున్నారు. అరటిపండ్లతో సహా పెడుతున్నారు. ఏమన్నా అన్నదానం ఇవ్వాలనుకుంటే ఇక్కడే ఇవ్వాలి. నేనైతే మా పిల్లలకు కూడా డొనేషన్ చేయనండి. నాకు ఇక్కడ చేయడం ఎంతో ఇంట్రెస్ట్గా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉన్నాయి. Thank you.
Sir నమస్తే సార్.
నమస్తే అమ్మ.
పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు రమణ, కరీంనగర్. ఇక్కడ ఫుడ్ అద్భుతంగా ఉంది. ఉదయం Patriji గారికి ఇష్టమైనటువంటి ఉగ్గాని బజ్జీ చక్కగా పెట్టారు. ఇప్పుడు కూడా అన్నప్రసాదం చాలా చాలా బాగుంది. ఇట్లాంటి చక్కటి భోజనం పెడుతున్నందుకు ఈ Dhyanamahayagam కమిటీకి ధన్యవాదాలు. Thank you.
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అండి, నా పేరు తులసి. ఈరోజు భోజనాలు అద్భుతం. చక్కెర పొంగల్ ఉంది, మహా అద్భుతం అనమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను నేను ఆ ప్రసాదం తింటూ.
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అండి.
అమ్మ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సంధ్యారాణి, కర్నూలు. ఇక్కడ భోజనం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ వాళ్ళ ప్రేమతో వాళ్ళు వడ్డించే విధానం కూడా మాకు చాలా ఎంతో సంతృప్తినిస్తుంది.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ. నా పేరు అశోక్ రెడ్డి. నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. ప్రతి సంవత్సరం ప్రతిరోజు చాలా బాగా అద్భుతంగా ఉంటాయి భోజనాలు. పెళ్లి భోజనం లాగా ఉంటుందండి. చాలా హ్యాపీగా తింటున్నాము మూడు పూటలా.
ಮದ್ವೆ ಸಂಭ್ರಮ ಹೆಂಗೆ ಇರ್ತೈತೋ ಆ ಥರ ಇದೆ. ಜನಗಳು ಬರೋದು, ಎಷ್ಟು ಮಂದಿಗೆ ಊಟ ವಸತಿ ಎಲ್ಲ ಮಾಡ್ತಾರಂದ್ರೆ ಗ್ರೇಟು. ಅದು ಶಕ್ತಿ ಅಂತಲೇ ಹೇಳ್ಬೋದು. ಅಷ್ಟು ಮಂದಿಗೆ ಒಂದು ಈ ಊಟದ ವ್ಯವಸ್ಥೆ ಮಾಡ್ತಾಯಿದಾರಂದ್ರೆ ಇದು ಅದ್ಭುತ ಅಂತ ಹೇಳ್ಬೋದು.
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే. ఆహారం సూపర్. ఎప్పుడు 20 ఏళ్ళ నుంచి ఈ ఆహారం తింటూ తింటూ ఇంకో ఆరోగ్యము ఎట్లా సూపర్ అవుతా ఉంది.
అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం మేడం. నమస్తే.
అమ్మ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు లత, నిజామాబాద్ డిస్టిక్ నుండి వచ్చాను. చాలా అద్భుతంగా ఉంది అన్నప్రసాదము. అమృతాన్ని స్వీకరిస్తున్నాం కనుక మనమందరం దేవుళ్ళమే. పాయసము, వంకాయ కర్రీ, బెండకాయ ఫ్రై, పప్పు, ముద్దపప్పు చాలా బాగున్నాయి. నెయ్యి కారుతూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంది, అమృతంలా.
హాయ్ అండి.
హాయ్.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
లావణ్య, నిజామాబాద్ డిస్టిక్. ఇక్కడ ఈ అన్నదాన సుఖీభవ, ఇక్కడ ఈ అన్నప్రసాదము తినడం అందరు అదృష్టం మేడం. అందరు రావాలి, దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, అందరు ధ్యానంగా మారాలి మేడం.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే, ఒంగోలు నుంచి వచ్చాను. నా పేరు అనురాధను. చాలా బాగుంది భోజనం, చాలా బాగుంది. ఇంత రుచిగా నేను అసలు ఎక్కడా తినలే. చాలా చోట్ల తిన్నా కానీ చాలా బాగుంది. Patriji గారికి నా వందనాలండి.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ. నిజాంపేట నుంచి వచ్చాము. ఫుడ్ బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ పప్పు, సాంబారు, దోసకాయ, ఒగ్గాని పెట్టారు, జొన్న రవ్వ ఉప్మా పెట్టారు, అన్ని బాగున్నాయి.
నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు విజయలక్ష్మి అండి, నిజాంపేట నుంచి వచ్చి.
భోజనాలు అవి ఎలా ఉన్నాయమ్మా ఈరోజు?
బాగున్నాయండి, ఫుడ్ బాగుంది.
ఈరోజు ఏమేమి ప్రొవైడ్ చేశారు?
అలా పకోడీ పెట్టారండి, బెండకాయ పకోడీ, కేసరి పెట్టారు, సాంబారు, వంకాయ కూర, దోసకాయ, పెరుగు.
Thank you అమ్మా, thank you so much. Hi అండి.
హాయ్.
మీ పేరు?
నా పేరు శ్రీలక్ష్మి, నేను విజయవాడ నుంచి వచ్చాను.
ఎలా ఉందండి అనుభూతి?
చాలా బాగుందండి, సౌకర్యాలన్నీ చాలా బాగున్నాయి, భోజనాలు కూడా చాలా బాగున్నాయి. మధ్యాహ్నం పప్పు, బెండకాయ ఫ్రై, సాంబారు, స్వీటు అన్నీ చాలా బాగున్నాయి. ఇంట్లో ఉంటే మనం ఒక కర్రీయే కదా చేసుకుంటాము, వేడివేడిగా చాలా బాగుంది.
నమస్తే అమ్మ.
నమస్తే అండి.
అమ్మ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు వెంకట్రామమ్మ అండి, నేను రామరెడ్డిపల్లి నుంచి వచ్చాను.
ఇవాళ భోజనం ఎలా ఉంది?
చాలా బాగుందమ్మా, చాలా ఏ రోజుకి ఆ రోజే టేస్ట్గా బాగుంటున్నాయమ్మ.
Thank you అండి, thank you so much. నమస్తే సార్.
నా పేరు రమణ, ఎలగ రమణ. ఇక్కడ భోజనాల ఏర్పాటు చాలా సక్రమంగా ఉందమ్మా. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది, అంత శుభ్రంగా ఉన్నాయి. ఈ సంస్థ పెట్టిన వాళ్ళకి అపవందనాలు చెప్పుకొని కోటి వందనాలు చెప్పుకుంటున్నాం.
Thank you sir, thank you so much. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పుష్పావతి, విజయవాడ.
ఈరోజు మధ్యాహ్న భోజనం ఎలా ఉంది?
అన్నీ బాగుంటున్నాయమ్మా. ఇప్పుడు మేము 21 నైట్ ఎక్కి 22 నుంచి 22, 23, 24 చాలా చక్కగా ఉన్నాయి. మేము ఇంట్లో కూడా ఇన్ని రకాలు చేసుకోము, చక్కగా చాలా బాగుంది. హాయిగా పెళ్లి భోజనం లాగా చక్కగా ఉంది.
Thank you అమ్మా, thank you so much. నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు అశ్విని, నేను వరంగల్ నుండి వచ్చాను. నేను ఒక ట్రాన్స్ మహిళను.
ఎలా ఉన్నాయి ఇక్కడ భోజనాలు అన్నీ?
చాలా చాలా రుచికరమైన, ఇంతమందికి ఇంత రుచికరమైన భోజనాలు వడ్డిస్తున్నారంటే చాలా చాలా బాగున్నాయి. Thank you.
Thank you అమ్మా. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా మీ పేరు?
నా పేరు రోష్ని.
ఈరోజు మధ్యాహ్నం భోజనం ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది మేడం. నేను పప్పు, చట్నీ, సాంబారు, పెరుగు.
చాలా సంతోషం అమ్మా, thank you అమ్మా. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ నుంచి వచ్చామండి. నా పేరు సుభద్ర. మజ్జిగ సూపరు, అన్నీ బాగుంటాయి.
Thank you అమ్మా, thank you so much. Hi, ఏం పేరు నీ పేరు?
ఖ్యాతి.
ఏ క్లాస్ చదువుతున్నావు?
నర్సరీ.
తిన్నావా?
తిన్నా.
ఏం తిన్నావు?
బువ్వ.
ఇంకా?
చారు.
ఇంకా?
మజ్జిగ.
ఇంకా స్వీట్ తిన్నావా? ఎలా ఉంది?
బాగుంది.
చాలా బాగుందా? ఎంజాయ్ చేస్తున్నావా ఫుడ్ని? గేమ్స్ ఆడుకున్నావా? ఏం గేమ్స్ ఆడావు?
బాల వికాస్లో ఆడుకున్నావా? ఏమేమి గేమ్స్ ఆడావు?
పెయింట్.
ఓ, వచ్చా నీకు?
వచ్చు.
ఓకే, మీ ఫ్రెండ్స్ని కూడా రమ్మని చెప్పు. అందరూ రండి ఫ్రెండ్స్ అని చెప్పు.
అందరూ రండి ఫ్రెండ్స్.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఎర్రంశెట్టి కృష్ణవేనండి, పాలకొల్లు నుంచి వచ్చాం.
మధ్యాహ్న భోజనం ఎలా ఉందమ్మా?
చాలా బాగున్నాయండి. కూరలు, సాంబారు కూరలు కూడా చాలా స్వీటు, పకోడీ అవి చాలా బాగున్నాయండి. చాలా చాలా ఇదిగా ఉందండి బాబు. జనం అందరినీ చక్కగా ఎలా చేస్తున్నారు Patriji సారు. చాలా సంతోషంగా ఉందండి మాకు. మేము రాసి వచ్చిందే ఎప్పుడండి మేము రావాలని వచ్చాము. చాలా సంతోషంగా ఉందండి. సంవత్సరం సంవత్సరం మేము అలాగే వస్తూనే ఉంటామండి.
Thank you అమ్మా.
Thank you.